Hello friends, welcome to Nagasree kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఒక మంచి ఎనర్జెటిక్ లడ్డు చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. లడ్డూల్ని ఇలా చేసి రోజుకు ఒకటి పిల్లలకి ఇచ్చారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లల మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. అలాగే రోజంతా కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అలాగే ఒక ఏజ్ వచ్చేసరికి పెద్దవారిలో నడుం నొప్పులు, కీళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. అలాంటప్పుడు ఇలా లడ్డూలు చేసి రోజుకు ఒకటి తినండి, చాలా రిలీఫ్గా ఉంటారు. సో మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఎన్ని రకాల పోషకాలు, హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ లడ్డూల్ని సింపుల్గా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు దాకా తెల్ల నువ్వులు వేసుకోండి. నెక్స్ట్ ఇలా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఈ నువ్వులు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ నువ్వులు వేగినట్టు ఎలా తెలుస్తాయంటే మంచి స్మెల్ వస్తుందండి నువ్వులు వేయించేటప్పుడు. అలాగే నువ్వులు కూడా బాగా ఉబ్బుతాయి. ఇలా లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా ఉంటే మనకి నువ్వులు వేగిపోయినట్టే. అలాగే కొన్ని నువ్వుల్ని నోట్లో వేసుకొని తిని చూడండి, క్రిస్పీగా ఉంటాయి నువ్వులు. అలా ఉంటే మనకి నువ్వులు వేగిపోయినట్టే. ఈ నువ్వుల్ని వెంటనే తీసేసి ప్లేట్లోకి వేసుకోండి. ఎక్కువసేపు ప్యాన్లో ఉంచితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా నువ్వులు ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ దాకా పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్లో పచ్చివాసన ఏం లేకుండా లోపల నుంచి కూడా మంచిగా క్రిస్పీగా వేగిపోయేటట్టుగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను కూడా తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వండి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్ దాకా జీడిపప్పు వేసుకొని మొత్తం కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా టూ మినిట్స్ పాటు బాగా వేయించుకున్న తర్వాత ఇవి కూడా తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇవన్నీ వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని వేయించుకోవాలి. లడ్డూలు చేసుకున్న తర్వాత టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటాయి. ఇలా వేయించుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ ఇంచ్ కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొబ్బరిని కూడా వేయించి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక్కడ వేయించుకున్న నువ్వుల్లోంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని ఇలా వేరొక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇలా పల్లీలు, నువ్వులు, కొబ్బరి, జీడిపప్పు అన్నీ కూడా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్ దాకా బెల్లం వేసుకోండి. ఈ బెల్లం ఒక హాఫ్ కప్ వరకు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఇలా ముందుగా వేయించుకున్న పల్లీలని లైట్గా పొట్టు తీసేసేయండి. పొట్టు ఉన్నా ఏం కాదు అనుకుంటే అలాగే ఉంచేసేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పల్లీలని ఒక చిన్న గిన్నెలోకి వేసుకొని పక్కన ఉంచుకోండి. మిగతా పల్లీలని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే మనం వేయించుకున్న కొబ్బరిని కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి లేకపోతే ఒక రెండు యాలకుల్ని వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకొని మూత పెట్టి ఇలా మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న నువ్వుల్ని వేసుకోండి. నువ్వులు వేసుకొని మూత పెట్టేసి ఒక్క పల్సిచ్చి వదిలేసేయండి. ఇలా ఒక్క పల్సిస్తే కొంచెం కోర్సుగా బ్లెండ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో ముందుగా తురిమి పెట్టుకున్న అరకప్పు బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం వేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు పల్సులు ఇచ్చి వదిలేసేయండి. బెల్లం కొంచెం మెత్తగా బ్లెండ్ అవుతే సరిపోతుంది.
ఎక్కడ కూడా బెల్లం పలుకులుగా లేకుండా కొంచెం బ్లెండ్ అవ్వాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న బెల్లం నువ్వుల పొడిని కూడా ఒకసారి కలుపుకొని అదే మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు అలాగే పల్లీలు ఉన్నాయి కదా, పక్కకు తీసిన పల్లీలు అవి కూడా వేసుకొని ఒక రెండు పల్సులు ఇచ్చి వదిలేసేయండి. ఇవి మనకి మెత్తగా మిక్సీ పట్టకూడదు, ఇవి కోర్స్గా అక్కడక్కడ పలుకులుగా తగులుతూ ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ జీడిపప్పు పల్లి పౌడర్ కూడా అదే మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. ఇలా మనం ముందుగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకున్న పౌడర్స్ అన్నీ కూడా కలిసిపోయేటట్టుగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ముందుగా మనం పక్కకు తీసుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఇలా బాగా కలుపుతూ లడ్డూలు చుట్టుకోవాలి. ఇక్కడ మనకి నెయ్యి అస్సలు అవసరం లేదండి. నువ్వులు పల్లీల్లో ఆయిల్ ఉంటుంది, అలాగే బెల్లంలో జిగురు ఉంటుంది కాబట్టి మనకి లడ్డూలు ఈజీగా చుట్టుకోవచ్చు. నెయ్యి అవసరం లేకుండానే లడ్డూలు చేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఏ సైజులో లడ్డు కావాలో ఆ సైజులో సరిపోయేటట్టుగా పిండిని తీసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని లడ్డూలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకుంటే లడ్డు విరిగిపోకుండా ఉంటుంది. ఇలా మీకు వీలైనట్టుగా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూని చుట్టుకోవాలి. ఇలాగే అన్నీ కూడా ఒకే సైజులో లడ్డూల్ని చేసుకొని ఎయిర్ టైట్గా ఉండే బాక్స్లో పెట్టుకొని రోజుకు ఒకటి తినండి. చాలా చాలా హెల్తీగా ఉంటారు. స్కూల్కు వెళ్ళే పిల్లలు ఇంటికి రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా లడ్డూలు చేసి రోజుకు ఒకటి పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళకి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. అలాగే చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ లడ్డూలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకైతే ఒక ట్వంటీ లడ్డూలు దాకా అయ్యాయండి. నేను లడ్డూలు చేస్తుంటేనే మా పిల్లలు తినేశారు. పిల్లలు పెద్ద సైజు లడ్డూలు తినలేరు కాబట్టి ఇలా చిన్న చిన్నగానే చేసుకోండి, మళ్ళీ వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలా మీరు మీకు నచ్చిన సైజులో లడ్డూలను చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. సో చూసారు కదండి ఎంత సింపుల్గా చేసుకున్నామో లడ్డూల్ని. అన్నీ కూడా మనకి అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకున్నాము. ఇవి చాలా చాలా హెల్దీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన నాగశ్రీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.